అంబేద్కర్ కొనసీమ జిల్లా అమలాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేపట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చేపట్టిన నిరసన అమలాపురంలో విజయవంతమైంది నిరసన కార్యక్రమానికి ముఖ్యాతిథిగా జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి, సీనియర్ నాయకులు పిల్లి సుభాష్ చంద్రబోష్ పాల్గొన్నారు తొలుత అమలాపురం గడియారం స్తంభం సెంటర్ నుండి భారీ ర్యాలీగా వైసీపీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో కామనగరువు గ్రామంలో నిర్మాణంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీ వద్దకు భారీగా చేరుకున్నారు అనంతరం మెడికల్ కాలేజ్ వద్ద కుటమి ప్రభుత్వంపై నిరసన వ్యక్తం చేశారు జగ్గిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పదిహేడు మెడికల్ కాలేజీలు పేదల భవిష్యత్తు కోసం తీసుకువస్తే కుటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గం అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేద విద్యార్థులపై కక్ష కట్టిందని అన్నారు ప్రభుత్వ రంగ స్థలాలు అన్ని ప్రైవేటీకరణ చేస్తే ఇంకా ప్రభుత్వం ఎందుకని అన్నారు ఉచిత విద్యా వైద్యం ప్రజల హక్కు అని కుటమి ప్రభుత్వం వైద్యం విద్య చంద్రబాబు బినామీలకు అప్పజెప్పి ప్రజలు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు అన్నారు ఈ కార్యక్రమంలో పిల్లి సుభాష్ చంద్రబోస్, దాడిశెట్టి రాజా, పొన్నాడ సతీష్ కుమార్, పినిపే శ్రీకాంత్, గొల్లపల్లి సూర్యారావు, గన్నవరపు శ్రీనివాస్, చింత అనురా, భారీ ఎత్తున వైసీపీ కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు.
మరి ఐదు ఓపెన్ అయ్యాయి. అంటే దశల వారీగా జరిగే పని. ఎవరు అరిచేతిలో స్వర్గాలు చూపించలేరు. చంద్రబాబు నాయుడు గారు మరి రాజధాని ఎప్పుడు మొదలెట్టాడు? మరి ఈరోజు ఎందుకు మునిగిపోతుంది? మరి దానికి సమాధానం కూడా మీరు అడగాలి కదా. అంచేత దాని మీద జగన్మోహన్ గారు ఇప్పుడు కూడా చెప్తున్నాం, మా రాజా చెప్పినట్టు మీ బినామీలను పక్కన పెట్టి ఈ రోజున మళ్ళీ ప్రభుత్వం ద్వారా ఈ కాలేజీలు కట్టండి. ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులు అలాగే వైద్యుల యొక్క వైద్యం అందట్లేదు పేదవారికి. ఇవాళ ఒక కూటమి నాయకులు తప్ప ఎవరో ప్రైవేట్ బిల్లులు కట్టుకోవడానికి సిద్ధంగా లేరు, కట్టుకోలేకపోతున్నారు. కరెంటు బిల్లు కానీ ప్రైవేట్ హాస్పిటల్ బిల్లులు కానీ. అటువంటి ధరల్లో మీ విలేకరుల పిల్లలకే సీట్లు వస్తాయి, డబ్బున్నటువంటి ధనవంతుల పిల్లలకి తక్కువ కట్టండి వస్తుంది, పేదలకే సీట్లు వస్తాయి, ఎంతో మందికి విద్య అందుబాటులోకి వస్తుంది.